నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో వివిధ వార్డుల్లో వరద ముంపునకు గురైన ప్రాంతాలను పరిశీలించిన మాజీ శాసనసభ్యురాలు బానోత్ హరిప్రియ నాయక్ పట్టణంలోని బుగ్గవాగు ఉధృతంగా ప్రవహిస్తూ పలు వార్డులోని ఇండ్లలోకి వరద నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. గతంలో బుగ్గవాగు ప్రక్షాళనతో వరద ఉధృతి తక్కువగా ఉండేది. మున్సిపల్ అధికారులు వర్షాకాలం రాకముందే బుగ్గవాగు ప్రక్షాళన చేసి ఉంటే ఉధృతి తక్కువ ఉండేదని అన్నారు. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలన్నారు. మాజీ ఎమ్మెల్యేతో పాటు దిండిగల రాజేందర్, మున్సిపల్ కౌన్సిలర్లు, బీఆర్ఎస్ శ్రేణులు వరద ప్రాంతాల్లో పర్యటించారు.
ఎప్పుడు సెంటర్లో మా స్కూల్ ఉంది.
అమ్మాయి కాపురం చేసిన బాగా తీసుకుపోయి అక్కడ కౌన్సిలర్ ఇంటికాడ మొత్తం.
రోడ్డు కూడా అనుకున్నాం మనం ప్లానింగ్లో.
పొంచి ఉన్నటువంటి ముప్పు బుగ్గవాగు వల్లనే.
అందుకనే గౌరవ తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇల్లెందులో బుగ్గవాగుతో పొంచి ఉన్నటువంటి ముప్పుని ముందుగానే వారికి చెప్పిన తర్వాత ఈ బుగ్గవాగు ప్రక్షాళన గత 5 సంవత్సరాలలో పట్టణ ప్రగతి నిధుల ద్వారా ఎప్పటికప్పుడు వర్షాకాలం మొదలు కాకముందే బుగ్గవాగు ప్రక్షాళన అనేది జరిగేది. దానివల్ల గత 5 సంవత్సరాలలో ఎంత వరద ఉధృతి ఉన్నా కూడాను ఇక్కడ ప్రాంత ప్రజలు ఎవరికీ కూడా ఇళ్లలోకి నీళ్లు రాకోకుండా చాలా సేఫ్ సైడ్ ఉండి గత 5 సంవత్సరాల్లో ఏ రోజు ఇలా ప్రాంత ప్రజలు ఇబ్బంది పడ్డ పరిస్థితులు లేవు. కానీ ఈసారి మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి మరి మున్సిపాలిటీకి రావాల్సినటువంటి నిధులు వస్తలేవు, గ్రామ పంచాయతీలకు రావాల్సినటువంటి నిధులు వస్తలేవు. బుగ్గవాగు ప్రక్షాళన అనేది మరి వర్షాకాలం రాకముందే లేదు కాబట్టి ఒక్కసారిగా వర్షాలకి మరి ఇళ్లలోకి మొత్తం నీళ్లు మొత్తం వచ్చేసి ఇటు చిన్నపిల్లలు, వృద్ధులు అందరూ కూడా ఇబ్బంది పడ్డారు. అలాగే ఆనాడు ముఖ్యమంత్రి గారు, నేను ఒకటే అడుగుతా ఉన్నాను ప్రస్తుత ఎమ్మెల్యే గారిని, ఆనాడు తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఈ బుగ్గవాగు మరి వరదలు వచ్చినా ఇక్కడ ఉండేటటువంటి గట్టు అంతా తెగిపోకుండా రీటైనింగ్ వాళ్ళు ఆనాడు శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆనాడు డిపిఆర్ కూడా మరి ప్రిపేర్ చేసి అంతా పంపించడం జరిగింది. త్వరితగతిన ఆ పనులు ప్రారంభించి మరి ఇక్కడ ప్రాంత ప్రజలందరినీ కూడాను భవిష్యత్తులో వరదలు వచ్చినా కూడా ఆ ఒడ్డున ఉన్నటువంటి వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడకుండా చేయాలి అనేసి ఇక్కడున్న ప్రభుత్వాన్ని అలాగే ఎమ్మెల్యే గారిని కూడా కోరుతా ఉన్నాము. ఇక్కడ ప్రాంత ప్రజలకు త్వరితగతిన వాళ్ళకు సహాయ చర్యలు అందించాలి అనేసి కూడా కోరుకుంటా ఉన్నాం. ఈ రోజు మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా పెద్దలు దిల్లిగల రాజేందర్ గారు, ఇటు కౌన్సిలర్లు అందరం వచ్చి మరి ఇక్కడ ఉన్న పరిస్థితులను అన్నింటినీ కూడా చూడడం జరిగింది. స్థానిక వార్డు కౌన్సిలర్లు ఇక్కడ వాసు గారు అలాగే శారద గారు పొద్దున్న నుంచి వాళ్ళతో పాటే ఉండి మరి వాళ్ళకు కావాల్సినటువంటి సహాయక చర్యలన్నీ కూడా వారు తీసుకున్నందుకు వాళ్ళని కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందిస్తా ఉన్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.